ఉమ్.
ఏ బావా,
ఆ, చెప్పు చెప్పయ్యా. ఏం?
ఏ ఎలా రెండో తారీఖు బాగా కన్నె కన్నె కూడా బాబా, ఏం పింఛను పడింటది,
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
పింఛను పడింది. అందుకే నువ్వు నన్ను
రెండో తారీఖు అంటే ముప్పై తారీఖు ముందా రెండో తారీఖు ముందా వస్తుందా చెప్పు.
ముప్పై తారీఖు ముందు వస్తుంది.
మళ్ళా నువ్వు నువ్వు ముప్పై తారీఖే పడినాయి కదా నీకు.
దాని ఏమో ముప్పై తారీఖు పడినాయి బావా.
ఆ, మళ్ళా ఆ, ఏం చేయాలా?
ముప్పై తారీఖు పడితే ఏం చేయాలా? ఆ నీకు నీకు డబ్బు డబ్బులు వచ్చేవాడికి మా అవన్నీ కన్నే కాబట్టి ఓ ఐదు వందలన్నా కొట్టు ఏమన్నా కానీ,
అయిపోతాయిలే, అయిపోవడం ఏ సంసారం కాదా ఇది? నాదైనా సంసారం.
లేక ఐదు వందలు కొట్టు ఇట్లా ఏమన్నా కానీ.
ఏ అంతా నే- పక్కన ఎత్తిపెట్టి మళ్ళా నాకు ఐదు వందలు తే- అయిపోయినాయి.
ఏ లేదు బాబు, అట్లేం ఉండదు బాబు.
నీకేం తక్కువ?
బాబు అట్లా ఉండదే, అట్లా ఉండదు బావా.
ఉండే ఇద్దరు ముగ్గురు మీరు ఇంట్లో, మాకు మీకు తేడా లేదా?
మేము ఇద్దరం మేము ఇద్దరమైనా కానీ ఓరని అబ్బా, నువ్వేంది బావా అట్లాంటివి?
మస్తు తేడా ఉంది. అవు ఆ. అంతే అలా కరెక్టే కదా.
మీరే ఇద్దరు ఉండేది.
ఏ నాకు మనవన్లు మనవరాన్లు, నాకు నీకంటే పిల్లలంతా పెద్దోళ్ళు అయిపోయినారు, మనవన్లు మనవరాన్లు ఓ ఇంటోళ్ళు అయిపోయినారు.
అవులే, మనవాడు మన వాళ్ళు పెళ్ళి చేసుకుని ఇలా ఆడుతున్నారు.
బా బరువు బా కాదు స్వామి,
ఎలా ఉయ్యాలో జంపాలో అన్నట్టుంది వాళ్ళ కథ.
అది కాదు, బరువు తగ్గింది నీకు, నాకు బరువు ఎక్కువ నాది.
నీకు సిగ్గేలే కూడా చెప్తావు కదా. మా మనవడు మనవరాలే సన్న పిల్లలు.
సరేలే, అడప దడప ఉంటారులే.
ఆ ఏం వగలు మాటలు చెప్తావు నువ్వు?
నా ఖర్చు ఎక్కువ నీకన్నా. నీ నీది సొంత ఇల్లు, నాది బాడిగిల్లు.
నీకెట్లా ఖర్చు ఎక్కువ? బాడిగింటికైతే ఏమి పింఛన్ ఎక్కువ కాదు నాకంటే నీకు.
ఆ, ఏమి ఎక్కువ వస్తుంది? ఎక్కువ ఒక నాలుగు వేలు ఐదు వేలు ఎక్కువ వస్తే వస్తుంది అంతే.
ఏం ఐదు వేలు చిన్నగా అనుకుంటున్నావు నువ్వు?
ఈ ఆడుకో ఏమి.
లే బావా, అది ఏమోలే కానీ మనకు అన్ని కూరి కూరాట రావడం మాటలే కానీ నేను ఒక విషయం చెప్తా ఇంటవా?
ఆ, ఆ, ఆ. చెప్పు చెప్పు.
వాటికన్నా పోదాంపా.
యాడికి పోతావు వాడికి?
ఓ చిన్న ఆడికి కంటే ఆడుకోనుకోవద్దు నువ్వు.
ఆ,
ఆ దేవుని కాడు వేద్దాంపా.
పోతావబ్బా ఇప్పుడు.
ఏమి భయపడతావు
ఇప్పుడు కాదులే, ఇప్పుడు ఆడ పోయిస్తావు. ఇప్పుడు వస్తే నేను కూడా
నువ్వు? ఇంటికాడ ఉంటేనే ఎవరికో టీ తాపవు, ఇంకా ఆడిపోతే నీతో ఖర్చు పెట్టిస్తారేమో, నీ ఆలోచన నీదే.
ఈ బాబే
ఓ బాబు, నీ ఖర్చు నాకేమొద్దే, నేనే పెడతా పని.
ఎట్టననుకో బాబా, నీ నీ ఇష్టం వచ్చినట్టు అనుకో బంగ, ఏం చేస్తావు?
ఓసారి పోయేస్తాం, ఇను నా మాట ఇను.
పో పోదండి నాడు పోదాం, పోదండిలే నాడు పోదండి. కాదు ఇప్పుడు
యా ఈడనే ఉంటావు. ఆ కృష్ణనగరు ఇంటికి, ఆ రోడ్డు మీదకి, ఈటికి ఇంటికి, అక్కడ ఇక్కడ ఇదే సరిపోయి నీది. యా గుడి అనవు, గోపురం అనవు, దేవుడు అనవు, దైవం అనవు, ఎక్కడ బావా నువ్వు అంతా ఇది?
ఏ అటేంలే అటేంలే పొద్దు పొద్దున్నే పొద్దున్నే ఆరు ఏడు గంటలకంతా పోయేస్తా గుడికి.
ఏ ఉండ, నీకు సిగ్గే కాదు. యా గుడికి పోతే పొద్దున ఆరు ఏడు గంటలకి, ఆరు ఏడు గంటలకు లేచి కడుక్కునే కడుక్కొని లేకుంటావు నువ్వు.
ఆ, మాకు గుడి ఉంది. లే లేదు, ఆ పడికి స్నానం గీనం అంతా ఇప్పుడు నిద్ర వస్తుంది రాత్రిపూట తెల్లవారుజామున రెండు మూడు గంటలు అంటే మేలకు వస్తుంది.
ఒకరి మీద చెప్తావు ఏమి ఏమో మరి నీవు నువ్వు కొత్తగా చెప్తుంటే వింటున్నాను.
ఆ ఎదారు ఏ దారంట అదంట ఇదంట ఓ అన్నీ.
నీకేమి దాని మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఎదారా ఏంది
ఏ ఈ వయసు నీకు నిద్ర వస్తుంది, అది సంగతి చెప్పు.
మరి? ఎదారు ఎదారు ఎదారంటావు నువ్వు.
అదే ఎదారంటే అదే మా నిద్ర రాదు, అన్నీ మత్తుకొస్తాయి.
చని నువ్వేదో ఇంకో పన్నెండు మందికి పెళ్లి చేయాలనే ఎదారపడింది నాకు అంటావు.
ఏమి ఇప్పుడు అట్ట కాదు, ఓ పెన్షన్ కూడా కోత విధించినారు, అదే తక్కువ తగ్గిపోయింది నాకు, ఖర్చు చూస్తే ఎక్కువైపోయింది.
ఆ మరి ఇంకెట్టాను? ఆ బావా అది చూడు, అది వాళ్ళకి సంబంధించిన వాళ్ళు దాన్ని బట్టి పెద్దగా ఆలోచించకూడదు.
ఆ, అదే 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 చెప్పేది.
వచ్చినది ఏదో పుణ్యం అనుకోవాలి అంతే.
ఎట్లే బా అట్లేగా బతుకుతున్నాం బా.
అది కూడా లేని వాళ్ళు ఉండరు కదా మహానుభావులు, వాళ్ళు ఎలా బ్రతుకుంటున్నారు భార్యలే పిల్లలే వాళ్ళని తింటున్నాము.
ఆ, కడుపు కడుపు కాలకుండా తింటున్నాం, బో తింటున్నాం ఎదారు లేకుండా.
అంత చాలు. కానీ కోత పెట్టిరి, పాత పెట్టిరి, అది పెట్టిరి, ఇది పెట్టిరి, అవసరమా మనం మనకని?
కాకపోతే
ఇంకా
కాకపోతే ఒక పైసా అప్పు లేదు దేవుని దయతోని.
అది చాలు ఇంకా ఈ జీవితానికి.
ఆ, అదే అదే.
ఇప్పుడు ఈ వయసులో ఏంది, అప్పు సప్పు ఉండకూడదు, బీపీ షుగర్ ఉండకూడదు, ఎదారు ఉండకూడదు, మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు.
ఆ, ఉండకూడదు. ఉమ్, ఉమ్.
పెళ్లి గిల్లి చేసుకుంటున్నావు
మొన్న పెళ్ళి మన మనకి ఈ వయసుకి పెళ్ళి అంటే నవ్వుతారు, ఎవడన్నా నవ్వు నవ్వుతారు.
ఏమో బావా, నిన్ను నమ్మనే నేను. నేను ఎవరినైనా నమ్ముతా, నిన్ను నమ్మను బావా.
తో, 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 తో.
నిన్ను మాత్రం నమ్మను బావా నేను.
ఉమ్, మీ మా మీ అక్క ఊకుంటుందా పెళ్లి చేసుకుంటే?
ఓ శని అట్లా ఊకున్నకుండా మూడొక్కి పెళ్లి పెట్టుకుంటావా నువ్వు?
వాయబ్బా, అబ్బో వద్దు సమయ, వద్దు నైనా.
అట్లా భయపడతావు
అటాటి అటాటి అలవాటు వద్దు. ఈ వయసుకి, ఈ డెబ్బై అరవై డెబ్బై ఏళ్ళ వయసుకి మనకి ఇంకా ఇంకా పెళ్ళిళ్ళ
ఏ బావా, నీతోనే నేను మజాక్ ఆడేది, నేను ఇంకెవరితో ఆడగలను
వద్దు సమయ, వద్దు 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 వద్దు. ఏ తెల్లగా మూతి నడిచింది, నెత్తి నడిచింది, కాళ్ళకి నడిచినాయి, చేతులకు నడిచినాయి.
బావా? ఓ బావా, కాదు బావా, ఇప్పుడు నీతో తప్ప నేను మజాక్ ఎవరితో ఆడతానే?
ఆ, లేదు లేదు, నేను అన్- నేనేమన్నా అంటే నా చెప్పు.
అదే బావా, ఏమో బావా, నేను వాళ్ళు కలిసినాము.
ఏ అనుకోను. అవు బావు పా కలిసి పా టీ తాగదాంపా.
లే బావా, ఆ ఊరికి పోతాంపా. యా టీ వద్దులే, నువ్వు యాడో ఇలా టీ దాపి రేపు కాపీ అడుగుతాడు.
యా ఊరికి పోతావా? కాదు, యా ఊరికి పోతావు? ఎవరు
యాదో అట్లా పోయి పిక్నిక్ పోయేస్తాం పని.
పిక్నిక్ అంటే ఇంకా చూడబ్బా పోతే ఆ,
లే నువ్వేమో ఇప్పుడు టీ తాగుదాం బాంటివి, ఇవాళ టీ తాపుతావు ఐదు రూపాయలది, రేపు పది రూపాయల కాపీ తాపమంటావు.
అడగనట నేను అటు అడగనబ్బా. తో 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 తో, తో. ఏ అంత చిన్నగా నా పూర్తిగా మరి ఏదో మాది ఏదో మరి ఇప్పుడు నేను తూరు తాపితే నువ్వు తూరు తాపాలా?
ఏ ఏమో బావ, నిన్ను ఆడ నమ్మదు నేను.
అది మా మా ఎలా పద్ధతి ఇచ్చుకునే పుచ్చుకునేదాన్ని అంటారు పెద్దలు అంటారు.
ఆ చూడు, ఈయనే తెలిసిపా నీ కథ. బావ బావ మాటల కదా అట్లుంటదే.
నువ్వు తాపినా నేను తాపాల్సిందే, పెట్టుకోవద్దు నీ రుణమయ్యా.
ఏరని చే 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 నువ్వు దినావు నీకు నేను తాపుతారా కాపీ?
నాకు నాకు కూడా బరువే. ఎవరి కొరకు తాపుతాము, తాగుతుంటే మనం కూడా అది సహజమే, ఎంత అవి లెక్కకేసుకోకూడదు మనం.
ఏ దినం తాపుతారా, నువ్వు డబ్బులు వేయద్దు,
అటు చిన్నవి అటు.
నీకు నువ్వు అస్సలు ఏమి ఇయ్యద్దు బావా.
సరేలే, ఒక టైం వచ్చినప్పుడు నువ్వే దేవునిలా కాదుకుంటావు.
లే బావా, ఆమె ఏం ఫోన్ చేసిందా?
అవును చెప్పు, ఎవరు చేస్తారు నాకు?
ఆమె ఏదో ఫోన్ చేస్తుంది అంటే కదా ఆ రోజు.
అబ్బో నవ్వుతారు మన పింఛన్ వాళ్ళు చూస్తే నవ్వుతారు.
ఆమె ఆమెతో మాట్లాడవా ఇప్పుడు?
ఈయనకుంటే ఉందంటే ఎవరో ఉండాలంటే ఏమి నేను చెప్తా సార్, మీరందరూ నన్ను గబ్బులేపుతున్నారు అందరు.
నువ్వు చెప్పినదే కదా బావా.
వా- వాడు వా- వాడు సవారిగాడు, ఆ, వాడు ఇంకోడు ఎవడు, వాడు ఆ డిపార్ట్మెంట్ యాదది వాడు, మీరు ఇదే పనే మీకు ఇంకా.
ఏ మేమేడ గబ్బులేస్తావు, నువ్వే చెప్పుకుంటావు గబ్బులేస్తావు. లే లే బావా, ఓ బావా, ఇదేదో మా రెండక్క కొనిచ్చినట్లుంది.
ఆ, చెప్పు, ఎవరెవరు కొలిసినారు?
చూడు, ఎవరెవరు కొనిచ్చినారని అయితే ఇది నడుస్తుంది అనమాట నీది.
కాదు, చే- చెమట తుడుచుకునిక, చేయి తుడుచుకునిక, ఇట్లా మూతి ఏదో తిన్నాక తుడుచుకునిక దానికి.
లే బావా, బస్ ఏమో వస్తుంది పా పొలం మరి.
ఆ, చెప్పు.
ఇంకా
పోదాం పోదంటే కొంచెం చల్లగా కూర్చొని కొంచెం ఆడపోయి ఏం చేస్తావు చెప్పు.
ఈడ ఉండి ఏం చేస్తావు? అది కూడా నిజమే కానీ ఆ సందులో మరీ ఇంత గాలి తగలదు, ఒక శ్యామలే.
మళ్ళా ఈయన్నే గాలి వాసన వాసన పక్కన కూడా పొలంలో వాసన, పిల్లలు రోత రోత అంత గబ్బులే ఆడు ఆడుకుంటుంటారు.
అవు బావా.
ఎన్ని
లే బావా, పింఛన్ అంతా కరెక్ట్నే పడింది కదా.
కరెక్ట్గా పడింది సమయ, కరెక్ట్గా పడింది.
ఆ, సాని కాని కాని ఏదో దేవుని వల్ల అది ఉన్నందువల్లనే మనం జీవిస్తున్నాం.
ఆ, లేకపోతే అది లేకపోతే మనం ఎక్కడుండి బతకాలా?
ఉమ్. చాలా ఇబ్బంది బావా. ఆ లేని వాళ్ళు చూడు పాపం మహానుభావులు, ఆ పిల్ల తల్లితో ఎంత కష్టపడతారు.
గవర్నమెంట్ మనకి ది- ఆ, లే లే నిజమే నిజమే, చాలా ఇబ్బందులే, కరెక్టే.
ఆ ఏదో దేవుని దయ వల్ల తింటున్నాం.
ఏదో బతుకుతున్నాం, కడుపు నిండా భోజనం తింటున్నాం, పిల్ల పాప అంతా.
ఏదో మనకి దేవుడు ఇచ్చిన పుణ్యము పూర్వజన్మ ఆ, ఇది అనుకోవాలి మనం.
ఆ, అట్లా కదా. ఆ, అది లేని వాళ్ళు ఉండరు అసలుకి.
ఉమ్. ఉండరు బావా చాలా మంది రోడ్డు మీద పాపం ఉమ్, చేసుకోలేక కష్టపడలేక.
ఆ, అలమటిస్తున్నారు, చేసుకోలేక, కష్టాలు చేసుకోలేక. మనకేదో పూర్వజన్మ పూర్వజన్మ సుకృతం మనది.
ఇప్పుడైతే మరి ఎండలకి చాలా ఇబ్బంది ఉంది బావా. అవునవును బావా.
మళ్ళా ఆ, చెప్పు.
సరే కానీ యాదో ఒక రోజు ఇంత పార్టీ పెట్టావు కదా నువ్వు, ఎక్కడ
పెట్టుకుందాం పెట్టుకుందాం, ఎప్పుడు పెట్టుకుందాం చెప్పు.
ఎప్పుడు పెడతావో ఏమో.
నీ ఇష్టమా, నువ్వు ఎప్పుడైనా చెప్పు.
పా పోదంపా మరి, ఇంకా
ఏమి నువ్వు నువ్వేం తాగుతావా ఏమన్నా చెప్పు, తాగేదిలే.
పోదంపా బావా, పోదంపా ఇంకా పోయి వస్తావు. నేను యాదో నువ్వు ఈ- నువ్వు తాపితే నేను తాగుతా, ఎందుకు తాపను? హై క్వాలిటీ తీసుకురాడితే చేస్తారావు.
సరే ఓ, సరే చెప్పు, యా చెప్తావు చెప్పు, తెచ్చుకుందాం.
యాదో ఇరవై రూపాయల బీరు తెస్తా తాగు బావా అంటావు, యాడ తాగుదు నేను.
తెప్పించు తెప్పించుకుందాంలే. సరే, యాదో తెప్పించు.
ఉమ్. సరేలే బావా మరి, ఆ, రేపు మళ్ళా కలుస్తా.
సరే పోయిరా బాబు. సరే, మంచి సంతోషమే.
ఆ, అందరినీ అడిగే అడిగినాడు మీ అన్న అని చెప్పు అక్క కేంద్రకి.
ఓ మా ఆ, నువ్వు కూడా చెప్పు మా అక్కకి, ఏ, మా కోడళ్ళకి కొడుకులకి చెప్పు.
ఆ చెప్తా నేను బా చెప్తా బావా. ఆ, ఓకే ఓకే పోయిరా.
పోయేస్తా. ఆ, ఆ.
ఈడనేమో బావా బామారిది బావా బామారిది అక్క చెల్లెలు అంటాడు. కానీ ఈ వాడుకో ముండా కొడుకు ఒక్క రూపాయి కూడా ఏ రోజు టీ తాపింది లేదు, నేను తాగింది లేదు. టీకి పోలేమంటాడు, రేపు పదహైదు రూపాయల కాపీ తీసుకుంటాడు. ఈ రోజు చిన్నది చిన్న కూల్ డ్రింక్స్ పదహైదు రూపాయల కూల్ డ్రింక్స్ ఇప్పిస్తాడు, ఇరవై ఐదు రూపాయల కూల్ డ్రింక్ కొట్టేస్తాడు. అటువంటి వ్యక్తి ఈ మంచి సాహసమే మంచిది కాదు.